తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to Vedic astrology కనుక మనం చూసుకుంటే Akshaya Tritiya రోజు వృషభ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి? అండ్ ఏప్రిల్ థర్టీయత్న రాబోతుంది కదా, సో ఏ వారం ఏ నక్షత్రం ఏ తిథిలో అది ఉండబోతుంది అనేది కూడా ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాటలో తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వృషభ రాశి వారికి ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది అంటారు సార్? అసలు
తప్పకుండా అండి. Akshaya Tritiya ఈ రాబోయేటువంటి ఏప్రిల్ ముప్పయో తారీఖు బుధవారము రోహిణి నక్షత్రము కలిసింది. మన శాస్త్రములు పురాణములు పురాణముల ప్రకారము కృతయుగము అని పిలువబడేటువంటి యుగము ఈ యొక్క తదీనాడే ప్రారంభమైందట. అందుకనే ఆ రోజున మనం ఏమి చేసినా ఏ పాజిటివ్ థింగ్స్ అండి, ఏ దానము కానీ, జపము కానీ, తర్పణము కానీ, హోమము కానీ, పరిహారము కానీ, ధ్యానము కానీ, ఎనీథింగ్ మనం ఏం చేసినా అక్షయం అవుతుంది. అంటే కోటి రెట్లు ఫలితాలను ప్రసాదిస్తుంది. మనం చూస్తే మన ఆస్ట్రాలజీలో కానీ లేకపోతే మనం ఫాలో అయ్యేటువంటి ధర్మంలో కానీ కొన్ని ప్రత్యేకమైన వారాలకి, తిథులకి, తరువాత గ్రహాల యొక్క స్థితిగతులకి చాలా ప్రా ప్రాముఖ్యత ఉంది. అంటే ఈ ప్రత్యేకమైన వారము ప్రత్యేకమైన తిథి కలిస్తే వచ్చేటువంటి కాంబినేషన్లో పుట్టేటువంటి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి తిథుల్లో Akshaya Tritiya కూడా ఒకటి. ఈ తిథి నాడు బుధవారము కలిసి రావడం అనేటువంటిది వెరీ రేర్ కాంబినేషన్ అండి. అంటే వెరీ పవర్ఫుల్ అని అర్థము. అందులోనూ రోహిణీ నక్షత్రం కలిసి రావడం అనేటువంటిది ఇంకా పవర్ఫుల్ అని అర్థము. ఇలాంటి Akshaya Tritiya సందర్భంలో చాలామంది ఏమిటి అంటే Akshaya Tritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది అనే అపోహతో బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదండి. బంగారము దానము చేసిన, గోదానము చేసిన, భూదానము చేసిన, అన్నదానము చేసిన, పాదరక్షలు చెప్పులు దానంగా ఇచ్చిన, జలదానము వాటర్ దానంగా ఇచ్చిన, గొడుగు ఎండతో బాగా ఇబ్బంది పడే వాళ్ళకి షెల్టర్ లేని వాళ్ళకి షెల్టర్ కల్పించిన, అంటే పేదవాళ్ళకి భోజనం రూపంలో అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంలో ఏది కావాలంటే అది చేసి పెట్టినా, అంటే చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలకి వాళ్ళకి స్తోమత లేకపోతే వాళ్ళకి సహాయం చేసిన విపరీతమైనటువంటి శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ మనిషిని జన్మ జన్మలో అది కాపాడుతూ ఉంటుంది. అలాంటి పనులు Akshaya Tritiya నాడు చేయాలి. పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి పడుకోవడానికి ఒక చాప తలగడో కానీ ఇలాంటివన్నీ కూడా. అండ్ మనం ఇంకా స్పిరిచువల్ సైడ్కి వచ్చేసరికి ఆ రోజున ఏమి చేసినా భగవత్ తర్పణములు కానీ, భగవద్ నమస్కారములు కానీ, భగవద్ దర్శనములు కానీ ఏమి చేసినా అక్షయం అవుతాయి. అందుకనే దీనికి Akshaya Tritiya అని పేరు వచ్చింది. అయితే ఎవరైతే శివ సాయుధ్యాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారో, అంటే శివుడి యొక్క సన్నిధికి శాశ్వతంగా వెళ్ళిపోవాలి, అనుభవించింది చాలు అనేటువంటి పర పరం కోసం కోరుకుంటూ ఉంటారో వాళ్ళైతే ఎస్పెషల్గా పెరుగన్నాన్ని తర్వాత జలదానము, తర్వాత గోధుమలు శనగలు దానం ఇవ్వడం వల్ల శీఘ్రమే శివ సాయుధ్యాన్ని పొందుతారు అని చెబుతోంది. అంటే వాళ్ళు మరణించిన తర్వాత అంతటి శక్తివంతమైంది. అయితే ఈ యొక్క తిథి నాడు కొంతమంది ప్రత్యేకమైనటువంటి దోషాలు ఉన్న వాళ్ళకి ఆ పరిహారములు ఆచరించడం వల్ల కొంతమంది ఏంటి అంటే నాగరాజు గారు మీరు చూస్తూ ఉంటారు, ఎన్నో గుళ్ళకు తిరుగుతూ ఉంటారు, ఎన్నో పూజలు చేస్తారు, ఎన్నో హోమాలు చేయిస్తారు, ఎన్నో వ్రతాలు, నోములు, మొక్కులు ఎన్నో ఉంటాయి. పెళ్ళి అవ్వదు, సంతానము కలగదు, సెటిల్మెంట్ జరగదు. అంటే స్కిల్ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, కానీ ఏది ఏ పని ముందుకు వెళ్ళదు. అంటే ఒక యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏదో లోపించింది అనేటువంటి భావన చాలామంది సూసైడల్ టెండెన్సీస్ వరకు వెళ్తూ ఉంటారు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలాంటి Akshaya Tritiya తృతీయ అని పిలువబడేటువంటి తిథులు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు, ఇలాంటి తిథుల్లో చేసుకోవడం అనేటువంటిది చాలా శ్రేయస్కరము. సో ఈ తిథి నాడు కనుక ఎవరైనా సరే అమ్మవారిని మహాలక్ష్మీ స్వరూపాన్ని ధ్యానము చేసినా విపరీతమైన అంటే ధనలాభం కలుగుతుంది, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అన్నీ పోతాయి, రుణ బాధలు తగ్గుతాయి. లక్ష్మీ గణపతిని ఆరాధన చేసిన, లక్ష్మీ కుబేర హోమము చేసిన, లేదా అమ్మవారికి మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేసిన, తామర పువ్వులు కలువ పువ్వులతో అమ్మవారి కమలాత్మిక స్వరూపానికి అభిషేకం చేసి తర్వాత హోమము చేసిన, యాగములు చేసిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి వీళ్ళు చూస్తారు. అయితే చాలామంది మనం చూస్తుంటాం, చిన్న చిన్న చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్లు చేసే వాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి. మీరు బాగా గమనిస్తే సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్స్ తెలిసిన వాళ్ళు ఈ అక్షయ తృతీయని వదులుకోరండి. లక్ష్మీ కుబేర పూజ అనేటువంటిది ఇంట్లో చేయిస్తారు, వ్యాపార స్థలంలో చేయిస్తారు. ఎవరైతే రుణ బాధలు ఎస్పెషల్లీ అప్పుల్లో కూరుకుపోయి అసలు నాకు వేరే మార్గము కనబడట్లేదు, అన్నీ కూడా నాకు టైట్ అయిపోయండి, నాకు ఇంకా దారి లేదు అనేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళకి కూడా Akshaya Tritiya నాడు కనుక లక్ష్మీ కుబేర హోమము కానీ, కమలాత్మిక హోమము కానీ, లేకపోతే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యాగము కానీ, చండీ యాగము కానీ ఏమి చేసినా విశేషమైన ఫలితం లభిస్తుంది. శ్రీరుద్ర యాగము, మహాలింగార్చన అంటే వెంటనే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వాళ్ళకి కనబడతాయి. తరువాత మనం చూస్తే నాగరాజు గారు, బంగారం తాకట్టు పెట్టామండి, ఇల్లు అమ్మేసేటువంటి తనఖా దాంట్లో ఆ పరిస్థితుల్లో ఉంది, వేలం వేసేస్తున్నారు, మా బట్టల వ్యాపారం, మా బొటీక్స్ అన్ని క్లోజ్ అయిపోతున్నాయి, మేము డబ్బులు ఎక్కడో ఇన్వెస్ట్ చేసామో అవి రావట్లేదు, అవి ఒక ల్యాండ్ లిటిగేషన్స్లో కానీ సంథింగ్ ఎక్కడో ఇరుక్కుపోయాయి, డబ్బులన్నీ రావట్లా, కోట్ల రూపాయలు చాలామంది కొన్ని వందల వేల మంది ఉన్నారండి ప్రాబ్లంతో. ఆ ప్రాబ్లంతో ఉన్నవాళ్ళు కూడా Akshaya Tritiya నాడు మానకుండా మీ పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత ఏవైతే ఉంటాయో ఆ పరిహారములన్నీ Akshaya Tritiya నాడు చేయించండి అమ్మా. విశేషమైన సిద్ధి కలుగుతుంది, ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా చూస్తారు మీరు.
ఎలా అండి అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూస్తే గోచారరీత్యా వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంది?
తప్పకుండా అండి. వృషభ రాశికి ప్రస్తుతము వాళ్ళు ఫేస్ చేసేది ఏమిటి అని అంటే, ఇంకా మా లైఫ్లో మార్పులు రాలేదేంటి, ఇంకా సంథింగ్ అంటే ఒక గెలుపు కోసం, ఒక సక్సెస్ కోసం, ఒక ఫైనాన్షియల్ స్టేబిలిటీ కోసం, ఒక మ్యారీడ్ లైఫ్లో ప్రశాంతత కోసము, ఒక ఆరోగ్య సమస్యల నుంచి పరిపూర్ణమైన సంపూర్ణమైన ఆరోగ్యం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారని చెప్పచ్చు. ఎందుకు అని అంటే చాలామంది నా దగ్గరికి వచ్చే వాళ్ళైనా, మన వీడియోస్ చూసిన వాళ్ళైనా సరే, వృషభ రాశి వాళ్ళు మీరు చెప్పినవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, కానీ ఇంకా వచ్చే రోజు ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తున్నామండి అని నూటికి నూటి శాతం అందరూ ఉన్నారండి. అంటే వృషభ రాశి వాళ్ళకి ninth and tenth lord, original ninth and tenth lord Shani అవుతారు. అండ్ వీళ్ళకి రాబోయేటువంటి రోజుల్లో కూడా మే పదిహేనో తారీఖు తర్వాత గురుబలం పెరుగుతోంది. గురుడు సెకండ్ హౌస్ అనేటువంటి మిథునంలోకి వచ్చిన తర్వాత గురుబలం పెరిగిన తర్వాత అప్పులున్న వాళ్ళకి అప్పులు తీరతాయి. అయితే ఎవరికైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి, సక్సెస్ చూస్తారు, మంచి ఫేమ్ వస్తుంది, నేమ్ వస్తుంది, అన్నీ ఉంటాయి. దీంతో పాటుగా శని కూడా వీళ్ళకి యోగిస్తూ ఉన్నారు ఒక పక్కన పదకొండవ స్థానంలో, ఒక పక్క పదవ స్థానంలో మే పద్దెనిమిదవ తారీఖు తర్వాత రాహు యోగించబోతున్నారు. కానీ ఇలాంటి యోగాలన్నీ కూడా ఎవరికి అన్వయం అవుతాయి అని అంటే పర్సనల్ చార్ట్లో కూడా యోగము బాగుండి, అక్కడ కూడా గ్రహాల ప్లేస్మెంట్స్ అన్నీ చాలా బాగుండి, దశ అంతర్దశలు ఉన్న వాళ్ళు బాగున్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఇంకా హెల్ప్ఫుల్ అవుతాయి. అంటే ఒక హ్యూజ్ సక్సెస్ చూడడానికి ఇవన్నీ కూడా తోడ్పడతాయి. ఒకవేళ జాతకంలో ఏ పితృశాపమో, కాలసర్పదోషమో, లేకపోతే దశ అంతర్దశ దోషములో శనికి సంబంధించినటువంటి దోషములో ఏవైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ రాజయోగాల్ని పరిపూర్ణంగా అనుభవించలేరు. అలాంటి సందర్భాల్లోనే అలాంటి వాళ్ళకే ఇలాంటి ఛాన్స్ మిస్ అవ్వకుండా, అంటే ఇలాంటి రాజయోగాల్ని పరిపూర్ణంగా అనుభవించడం కోసము Akshaya Tritiya లాంటి అద్భుతమైన తిథుల్లో మీరు పూజలు హోమాలు చేసుకోండి. ఎందుకు అంటే మీ అంతర్గత జాతకం ఏదైతే పర్సనల్ చార్ట్ ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్. దాన్ని చూసుకున్న తర్వాత జప పారాయణ అర్చన అభిషేక హోమాది క్రతువులు కనుక మీరు చేసినట్లయితే మీ లైఫ్లో హ్యూజ్ చేంజెస్ అనేవి కనబడతాయి, చాలా అద్భుతంగా కనబడతాయి అండి.
ఓకే,
ఎందుకు అని అంటే వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం పట్టేటువంటి రాజయోగము మళ్ళీ కొన్ని సంవత్సరాల వరకు కూడా పట్టదు. The major biggest planets అయినటువంటి గురు, రాహు, శని ముగ్గురు కూడా యోగించడం అని అంటే ఇది నార్మల్ సాధారణమైన కాంబినేషన్ కాదండి. చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి ఈ సంవత్సరము. దాన్ని యూజ్ చేసుకునేటువంటి కెపాసిటీ వాళ్ళకు ఉండాలి. అలాంటి నిర్ణయం తీసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు రావడం కోసము అక్షయ తృతీయను ఉపయోగించుకోండి. ఆ రోజున చేయాల్సిన దాన ధర్మములు, ఆ రోజు చేయాల్సిన జప పారాయణ అర్చన అభిషేక హోమాది క్రతువులు చేయండి. మీ లైఫ్లో డ్రాస్టిక్ చేంజెస్ వస్తాయమ్మా. మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అండ్ మీరు చెప్ప చాలామంది ఈ వృషభ రాశికి సంబంధించి ఏంటి అంటే సెవెంత్ లార్డ్ కుజుడు అవ్వడం వల్ల కోర్టు సమస్యలు, డైవర్స్ కేసులు ఇరుక్కుని అటు వెళ్ళాలా ఇటు రావాలో తెలియని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారండి. అలా ఉంటుంది కూడా వాళ్ళ పరిస్థితి. అండ్ వాళ్ళకి కూడా శీఘ్ర ఉపశమనము అంటే ఇమీడియట్ రిజల్ట్స్ రావాలి అంటే అక్షయ తృతీయను ఉపయోగించుకోండి. ఆ రోజున పర్సనల్ చార్ట్ చూసుకుని మీరు పూజలు చేసుకోండి.
సో ఉన్న ఇష్యూస్ అయితే ఈవెన్ ప్రస్తుతం ఉన్నదానికి అంటే షష్టగ్రహ కూటమి తర్వాత జరిగినటువంటి
ఉన్నాయి షష్టగ్రహ కూటమి వల్ల వృషభ రాశి వాళ్ళు చాలా లాభపడ్డారండి. Because eleventh హౌస్లో వీళ్ళకి పట్టింది కాబట్టి చాలా లాభపడ్డారని చెప్పచ్చు. కానీ ఆ లాభము, ఆ రాజయోగము వీళ్ళకి పర్సనల్ చార్ట్లో ఉంటే మాత్రమే వర్తిస్తుంది. సో ఆ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి గ్రహ బలాన్ని పెంచుకోవడం కోసము ఈ పూజలు, ఈ స్తోత్ర పారాయణలు, దానము దానములు లేకపోతే హోమాలు ఇవన్నీ చేయడం మూలాన గ్రహ బలం అనేటువంటిది పెరుగుతుంది.
ఓకే,
ఆ రోజు ధ్యానము చేసిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
ఎలా సార్ అంటే మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది? అంటే కొంతమంది అంటే గోచార రీత్యా ఇదంతా ఉంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళ పర్సనల్ చార్ట్ త్రూ తెలుసుకొని ఆ రోజు ఏ రెమెడీ పర్సనల్గా దానికి సంబంధించి చేయొచ్చు అని చెప్పేసి తెలుసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారం కోసం మాట్లాడుకుంటున్నామండి. కానీ మీ పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా యూనిక్గా, డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ మీరు ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో దానికి కారణం ఏమిటి అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. ఆ పర్సనల్ చార్ట్ చూసిన తరువాత మాత్రమే ఆ పరిహారమును, నిర్దిష్టమైన పరిహారములు ఆచరించండి. ఇమీడియట్ రిజల్ట్స్ వస్తాయి. పర్ఫెక్ట్ పరిహారం ఆచరించినప్పుడే మనకి రిజల్ట్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి గోచారము, పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత పరిహారములు చేయించి ఒక మంత్రోపాసన ఇచ్చి వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తానమ్మా.
డెఫినెట్గా అండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ మీ పర్సనల్ చార్ట్ ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే, ఎస్పెషల్లీ Akshaya Tritiya నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.